All India JEE Main 2024 paper 2 పరీక్షా ఫలితాలలో సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించి జేఈఈ మెయిన్లో ఆల్ ఇండియాలోనే ప్రకాశం జిల్లా విద్యార్థులను టాప్ పర్సంటేజ్లో మరోమారు శ్రీ సరస్వతి విద్యా సంస్థలు నిలబెట్టాయని కళాశాల చైర్మన్ ఏవి రమణారెడ్డి అన్నారు. ఆల్ ఇండియా స్థాయిలో శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తీసుకురావడానికి సహకరించిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు మరియు ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన డైరెక్టర్లు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బందికి అభినందనలు తెలియజేశారు. తమకు అన్ని వేళలా సహకరిస్తున్న ఆత్మీయులైన స్కూలు యాజమాన్యాలకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్లు A Ganesh Reddy, A Gangashankar Reddy, CEO NV Suresh, deans, principals, అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఇంతటి ఈ పర్సంటేజ్కి కారకులైన చైర్మన్ సార్కి, డైరెక్టర్ సార్కి, ప్రిన్సిపల్ సార్కి, వీపీ సార్కి, జేఎల్ అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రాబోయే జేఈ మెయిన్ సెషన్ 2లో ఇంకా మంచి పర్సంటేజ్ సాధించడానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. నా మిత్రులకు కూడా ఇంత పర్సంటేజ్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ కాలేజ్ నాకు ఎంతో ఆర్థికంగా సహాయం అందించింది. నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కూడా నేను ఈ కాలేజెస్ని సజెస్ట్ చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సరస్వతి సంస్థకి అలాగే మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు కుంచాల సాయికిరణ్. నేను సరస్వతి విద్యా సంస్థలో చదువుతున్నాను. ఈరోజు విడుదలైన జేఈ మెయిన్ పేపర్ 2 ఫలితాల్లో నాకు 99.20% వచ్చింది. ఇంతటి విజయానికి కారణమైన చైర్మన్ సార్కి, డైరెక్టర్ సార్కి, ప్రిన్సిపల్స్కి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ విజయంలో నాకు వెన్నంటే ఉన్న మా డైరెక్టర్ గణేష్ సార్కి, శంకర్ సార్కి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఇంటర్లో స్టేట్ ఫస్ట్ తెప్పించి జేఈ మెయిన్ పేపర్ 1లో 97.45% తెప్పించారు. ఇది నా ఒక్కడి కృషే కాదు, మా డైరెక్టర్ సార్ది కృషి ఉంది. ఈసారి కూడా ఇంటర్ స్టేట్ ఫస్ట్ తెచ్చుకుంటానని మాటిస్తున్నాను. జేఈ మెయిన్ సెషన్ 2 పేపర్లో కూడా ఎంతో మంచి పర్సెంటేజ్ తెచ్చుకుంటాను. నా మిత్రుల వల్లే, నా మిత్రులు, మా సార్స్, లెక్చరర్స్ అందరూ నాకు ఎంతో సహాయం చేశారు. నా జూనియర్స్కి అందరికీ ఇదే కాలేజ్ సజెస్ట్ చేస్తాను. నేను 10th క్లాస్లో నాకు ఎంసెట్ తప్ప ఏం లేదు. ఇక్కడికి వచ్చినాక జేఈ మెయిన్స్ అనేది ఒకటి ఉంది. దాంట్లో ఇంత పర్సెంటేజ్ తేవడానికి గణేష్ సార్, శంకర్ సార్ ఎంతో కృషి చేశారు. నాకు ఎంతో ఆర్థికంగా సహాయం చేశారు. మా ఫ్యామిలీకి కూడా ఎంతో ఆర్థికంగా సహాయం చేశారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks.
నా పేరు చంద్రవిహారిక. ఈరోజు విడుదలైన సెషన్ 2 జేఈ మెయిన్స్లో నాకు 98% వచ్చింది. దీనికి కారణమైన మా డైరెక్టర్ సార్స్కి, లెక్చరర్స్కి నేను ఎంతో thanks చెప్పుకుంటాను.
Thank you.
Venkata Sairam Sri. నాకు జేఈ మెయిన్స్ పేపర్ 2లో 91.20 percentage వచ్చింది. ఇంతటి గొప్ప విజయానికి కారణమైన మా డైరెక్టర్ సార్స్కి అను మా లెక్చరర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను సెకండ్ ఇయర్ శ్రీ సరస్వతి కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. పేపర్ 2 జేఈ మెయిన్స్ 2024లో నాకు 99.16 పర్సెంటేజ్ వచ్చింది. ఇది నా ఒక్కడి కృషి మాత్రమే కాదు, మమ్మల్ని వెనకాల నుండి నడిపించిన చైర్మన్ సార్కి అండ్ మా డైరెక్టర్ గణేష్ సార్, శంకర్ సార్కి కూడా. మ్యాథమెటిక్స్లో 99.82 పర్సెంటేజ్ వచ్చింది. 25 బిట్స్లో 24 కరెక్ట్ అయినాయి. గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చాను నేను. నాకు ఎంసెట్ వాటి గురించి కూడా సరిగ్గా తెలియదు. అలాంటి నన్ను సెషన్ 1లో 98.24 పర్సెంటేజ్, మరి సెషన్ 2 పేపర్ 2లో 99.16 పర్సెంటేజ్ వరకు తీసుకొచ్చినందుకు గణేష్ సార్కి, శంకర్ సార్కి ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఏవి రమణారెడ్డి, సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ సార్ని. ఈరోజు 2023-24 విద్యా సంవత్సరం జేఈ మెయిన్స్ పేపర్ 2 ఫలితాలు విడుదలైనాయి. ఈ ఫలితాల్లో సరస్వతి జూనియర్ కాలేజీ విద్యార్థులు మునుపెన్నడూ ప్రకాశం జిల్లాలో రాని అంత ఉత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రులకి ముందుగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఫలితాల్లో కె గోపీచంద్ 99.59% సాధించి జిల్లా స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే కె సాయి కిరణ్ 99.20% తోటి మరి జిల్లా థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే కె సాకేత్ సాయిరామ్ 99.14 తోటి జిల్లా fourth rank, N Indrasenareddy 98.70 percentile, R Chandra Viharika 98.31 percentile సాధించగా మరి అత్యధిక మంది విద్యార్థులు 90% పైన మరి మార్కులు సాధించడం జరిగింది. మరి 90% పైన 13 మంది విద్యార్థులు, 80% పైన 45 మంది విద్యార్థులు, 70% పైన 120 మెంబర్స్ మరి పర్సంటేజ్ సాధించడం జరిగింది. అట్లానే దాదాపు 200 అబోవ్ మెంబర్స్ జేఈ మెయిన్స్లో క్వాలిఫై అయ్యి ఐఐటి అడ్వాన్స్కి అర్హత సాధించారు. అట్లానే గతంలో జరిగిన లాస్ట్ పేపర్ 1లో కూడా మరి జిల్లా ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ర్యాంకులు సరస్వతి జూనియర్ కాలేజ్ విద్యార్థులే సాధించడం జరిగింది. అయితే ఈ ఫలితాలే కాకుండా కె సాకేత్ సాయిరామ్ అనే విద్యార్థి మ్యాథమెటిక్స్లో 99.83% సాధించాడు. అంటే 25 బిట్స్ ఉంటే 25 బిట్స్లో 24 రైట్ చేసి ఒక్క బిట్టు రాంగ్ చేశాడు. ఆ ఒక్క బిట్టుగా రైట్ అయి ఉంటే ఆ స్టూడెంట్ మరి ఆల్ ఇండియా లెవెల్లో మ్యాథమెటిక్స్లో 100% సాధించిన విద్యార్థుల్లో మన సరస్వతి కాలేజీ విద్యార్థి కూడా ఉండేవాడని మనం గర్వంగా చెప్పుకుంటున్నాము. అట్లానే ఈ విద్యార్థులంతా కూడా మరి ఏదో కార్పొరేట్ స్కూల్స్లోనో లేకపోతే ఇంకో చోట మరి చదివిన విద్యార్థులు కాదు, వీళ్ళంతా గ్రామీణ ప్రాంతంలోని గవర్నమెంట్ స్కూల్స్, చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్స్లో చదివి వచ్చిన వాళ్ళు. వీళ్ళంతా కనీసం వీళ్ళకి ఎంసెట్, జేఈ మెయిన్స్, ఐఐటి అంటే ఏం కూడా తెలియని విద్యార్థులకి మరి మన కాలేజీలో జాయిన్ చేసుకొని ఇంటర్మీడియట్తో పాటు ప్యారలల్గా మరి డైలీ ఎంసెట్ కానీ, జేఈ మెయిన్స్ కానీ, ఐఐటి కానీ ప్రతిరోజు ప్యారలల్గా కోచింగ్ ఇస్తూ మరి 2 ఇయర్స్లో వాళ్ళని ఈ స్థాయికి తీసుకొచ్చి ఈ ర్యాంకు తెప్పించడం జరిగింది. మరి దీనికి ముఖ్య కారణం ఏంటంటే మరి మనం కాలేజీ స్టార్ట్ చేసేటప్పుడు ప్రకాశం జిల్లాలో కాంపిటేటివ్ కాలేజీలు లేవు. లేక మరి చాలామంది విద్యార్థులు లక్షలు లక్షలు కట్టి గుంటూరు, విజయవాడ లాంటి కార్పొరేట్ కాలేజీలో చేరటం ఆనవాయితీ అయింది. అయితే ఆ కార్పొరేట్ కాలేజీలకి సరైన విద్య అందక, సరైన భోజన వసతి లేక, సరైన అకామిడేషన్ లేక బాగా ఇబ్బంది పడుతున్న తరుణంలో మనం కార్పొరేట్ ఫ్యాకల్టీ తోటి, అంటే మంచి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ తోటి మనం కాంపిటేటివ్ కాలేజీ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అత్యుత్తమ ఫలితాలు సాధిస్తూ వచ్చాము. దీనికి ఇంకో కారణం కూడా ఏంటంటే మరి జేఈ మెయిన్స్ కానీ ఐఐటి కానీ స్టూడెంట్స్కి మనము 1+2 ప్రోగ్రాము రన్ చేస్తున్నాము. అంటే 1+2 ప్రోగ్రామ్ అంటే ప్రతి స్టూడెంట్కి ప్రతి సబ్జెక్ట్ కూడా మరి కంటిన్యూగా 3 అవర్స్ క్లాస్ జరుగుతుంది. 3 అవర్స్లో 1 అవర్ సబ్జెక్ట్ చెప్తారు, ఇంటర్మీడియట్ సబ్జెక్టు. 1 అవర్ మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చెప్పడం జరుగుతుంది. 1 అవర్ మరి ఆ క్లాస్లో జరిగిన కాంపిటేటివ్ క్లాస్లో జరిగిన సిలబస్ని స్టడీ అవర్స్లో కూడా మరి సబ్జెక్ట్ ఫ్యాకల్టీ ఉండి మరి ఈ తర్ఫీదు ఇవ్వడం వలన ఈ ఫలితాలు మరి సులభమైనవి మనం చెప్పగలుగుతున్నాము. మరి దానికి తోడు మరి మంచి ఫ్యాకల్టీ తోటి మరి మంచి సిలబస్ తయారు చేసి మరి మంచి షెడ్యూల్ రన్ చేయడం వలన మరి డే బై డే ఎగ్జామ్స్ పెట్టి ఎప్పటికప్పుడు కరెక్షన్స్ చేయడం, తర్వాత మన డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి ఇద్దరు నిత్యము స్టూడెంట్స్ తోటే ఉంటూ మరి ఏ రోజుకి ఆ రోజు వాళ్ళకి ధైర్యం చెబుతూ మరి వెనుకం చేయకుండా వెన్ను తట్టి ముందుకెళ్ళే విధంగా వాళ్ళు ధైర్యం చెప్పి మరి వాళ్ళని కేర్ తీసుకోవటం వల్ల కూడా ఈ ఫలితాలు సాధ్యమైనవి. మరి ఇట్లానే కాకుండా ఈ విద్యార్థులు గతంలో లాస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో కూడా మరి మంచి ఉత్తమ ఫలితాలు సాధించారు. మరి 400 466 అవుట్ ఆఫ్ 470, 470కి 466 మార్కులు సాధించి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ రావడం జరిగింది. అట్లానే 465 మార్క్స్ తోటి 10 మెంబర్స్ స్టేట్ సెకండ్ రావడం జరిగింది. అట్లానే 464 మార్క్స్ తోటి మరి 14 మెంబర్స్ స్టేట్ థర్డ్ రావడం జరిగింది. అంటే ఒక్క కాలేజీ స్టూడెంట్స్లోనే స్టేట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లో 27 మెంబర్స్ ఉన్నారు. అంటే మరి ఆ కాలేజీలో ఎంత మంచి ఫ్యాకల్టీ ఉన్నారో, మరి ప్రతి స్టూడెంట్ మీద కేర్ ఉండాలి. మరి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి భోజన వసతి కానీ, అకామిడేషన్ కానీ, మరి లేకపోతే ఫ్యాకల్టీ యొక్క కేర్ కానీ 100కి 100% ఉంటేనే ఇంతమంది విద్యార్థులకి మంచి ఫలితాలు సాధించడం జరిగిందని మేము తెలియజేస్తున్నాము. అట్లానే మరి ఈ ప్రోగ్రాంలో కష్టపడ్డ ఫ్యాకల్టీకి, మరి ఇవన్నీ కోఆర్డినేట్ చేసినటువంటి మరి మా ఏఓ మరి సిఇఓ సురేష్ సార్కి, అట్లానే మరి మాకు సహకరించిన పేరెంట్స్కి అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముందు ముందు కూడా మరి ఇంటర్మీడియట్ విషయంలో కానీ, ఎంసెట్ విషయంలో కానీ, జేఈ మెయిన్స్, ఐఐటి కానీ ఇంతకంటే ఇంకా ఉత్తమ ఫలితాలు సాధించి ప్రకాశం జిల్లా విద్యార్థులు బయటికి పోయే అవకాశం లేకుండా, ఏంటి మన ప్రకాశం జిల్లాలోనే మరి మనం ఎంత చదివినా మనకు కావాల్సినంత ప్రోగ్రాం చెప్పే కాలేజీలు ఉన్నాయి అని నిరూపించుకొని పేరెంట్స్కి బయటికి పోయే ఇబ్బంది లేకుండా మేము తెలియజేస్తామని మన పాత్రికేయ మిత్రుల సమక్షంలో మేము తెలియజేస్తున్నాము. అట్లానే మరి మన దగ్గర ఉన్న స్టూడెంట్స్కి మనము ఇప్పుడు షార్ట్ టర్మ్ ఎంసెట్ కోచింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ప్యారలల్ ఎంసెట్ కాకుండా మరలా ఇప్పుడు 1.5 మంత్ మరి 2 మంత్స్, దాదాపు 2 మంత్స్ షార్ట్ టర్మ్ కోచింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ మన స్టూడెంట్స్కే కాకుండా బయట కాలేజీలో చదివే స్టూడెంట్స్ కూడా మరి రేపు 18వ తారీఖు నుంచి, మార్చి 18వ తారీఖు నుంచి మరి ఈ షార్ట్ టర్మ్ ప్రోగ్రాం కూడా రన్ అవుతుంది. కాబట్టి మన ప్రకాశం జిల్లాలో ఉండే జూనియర్ కాలేజీలో చదివే ప్రతి స్టూడెంట్ కూడా మరి ఈ షార్ట్ టర్మ్ ప్రోగ్రాం కూడా ఉపయోగించుకొని మరి అందరూ మరి ఎంసెట్లో మంచి బెటర్ ర్యాంకులు సాధించి ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కోరికను నెరవేర్చి మరి ఉన్నత స్థాయిలో ఉండాలని నేను మనసారా కోరుకుంటూ మరి మా కాలేజీని ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మరి ఫ్యాకల్టీని, మరి డైరెక్టర్స్కి, మరి మా సిఇఓ సురేష్ సార్కి, డీన్స్కి, ప్రిన్సిపాల్స్కి, మరి మా మిత్రులకి, మాకు నిత్యం మరి మాకు వెన్నుదన్నుగా ఉండే ముఖ్యంగా పేరెంట్స్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Okay, thank you sir, all the best.